రెండేళ్ల క్రితం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కట్టిన పిల్లర్లు గత రెండు సంవత్సరాల నుంచి మళ్ళీ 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 ప్రభుత్వాన్ని వేడుకున్నా కూడాను కనీసం ఆ బ్రిడ్జికి, ఫకీర్ కొండాపూర్ గ్రామానికి పోవాల్సిన బ్రిడ్జికి ఇప్పటి వరకు గత ఇరవై ఒక్క నెలల్లో కనీసం ఇటుక పిల్ల కూడా పేర్చలేదు. ఇవాళ మళ్ళీ ఆ గ్రామానికి ప్రజలు ఇటువైపు అటువైపు ఎక్కడికి పోలేని పరిస్థితి. మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ప్రతిసారి వేడుకున్నా కూడా మళ్ళీ అదే పరిస్థితి. ఇరవై ఒక్క నెలల్లో కనీసం ఆ కాంట్రాక్టర్ బిల్ రాలేదు, ఒక ఇటుక పిల్ల పేర్చలేదు, ఇందరు కాదని పని. మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని వేడుకుంటాను, ఇప్పుడన్నా నిద్రలేవండి, దయచేసి ప్రజల కష్టాలు చూడండి. అటువైపున్న ప్రజలు అటువైపు, ఇటువైపున్న ప్రజలు ఇటువైపు. వ్యవసాయానికి వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి వాళ్ళు పోవాల్సిన పొలాలకు పోలేని పరిస్థితి, హాస్పిటల్ పోదామంటే పోలేని పరిస్థితి వాళ్ళ. దయచేసి కేవలం స్లాబ్లు వేయాల్సిన పరిస్థితి ఈ బ్రిడ్జికి వెంటనే అతి తొందరగా ప్రజల కష్టాలు తీర్చాలని చెప్పి మళ్ళొకసారి ప్రజల్ని, గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇంకా ఈ ఈ ప్రాబ్లమ్ ని వచ్చే వర్షాకాలం కన్నా ఈ సీజన్ లో ఫినిష్ చేసి వచ్చే వర్షాకాలం కన్నా మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మళ్ళొకసారి వేడుకుంటాము.